వచ్చిన అధికారులకు మీడియా మిత్రులకు ఇక్కడ వచ్చిన మున్సిపల్ స్టాఫ్ అందరికీ మెడికల్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం సో మీ అందరికీ కూడా తెలుసు ప్రజాపాలన ప్రజా విజయోత్సవం అనేసి కూడా మనము ఫస్ట్ డిసెంబర్ నుంచి నైన్త్ డిసెంబర్ వరకు కూడా పెద్ద ఎత్తున చాలా కార్యక్రమాలంతా కూడా మన జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతూ ఉంది సో మనం ఫస్ట్ డే మనము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా విజయోత్సవాలు చేసుకోవడం జరిగింది సో లాస్ట్ వన్ ఇయర్లో మనం ఒక ట్వంటీ క్రోర్స్ వరకు కూడా ఖర్చు పెట్టి సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా చేయడం జరిగింది డైట్ ఛార్జెస్ కూడా మనం పెంచడం జరిగింది సో ఏవైతే మనము ఎంప్లాయ్మెంట్ జనరేషన్స్కి డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ద్వారా ఒక టూ సెవెంటీ మందిని అక్కడ మనం తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ అదేవిధంగా ఎవరెవరికైతే మనకి ప్రమోషన్స్ ఇవ్వాలని వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ టీచర్స్కి ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా టేకప్ చేయడం జరిగింది సో ఎంత ఎండ ఉన్నా కానీ కూడా సో వాళ్ళు ఎవరు కూడా ఏ విధమైన ఇది లేకుండా కూడా వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేయడం వల్లనే సో మన మున్సిపాలిటీని మనం ఇంత మంచిగా క్లీన్గా మనం పెట్టుకోవడం జరుగుతూ ఉంది దీనికి సంబంధించి ఏవైతే మీకు ఇష్యూస్ ఉన్నా కానీ అన్నీ కూడా రిజాల్వ్ చేయడం జరుగుతుంది సో మీ అందరికీ కూడా తెలుసు ప్రభుత్వము ఆరోగ్యశ్రీని ఇంతకుముందు మనకి ఐదు లక్షల వరకు ఉండే ఆ లిమిట్ని కూడా ఇప్పుడు పది లక్షలు చేయడం జరిగింది సో ఆరోగ్యశ్రీ లిమిట్ కూడా పెంచడం జరిగింది సో ఏమైనా మనకు ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనం అక్కడ కూడా మనము రిజాల్వ్ చేసుకోవడం జరుగుతుంది నిన్ననే హాన్రబుల్ సీఎం గారు సో ఇవన్నీ ఇనాగ్రేషన్ చేసేటప్పుడు కూడా ఒకటి ప్రకటించదు ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా లాస్ట్ వన్ ఇయర్లో సో ఎనిమిది వందల కోట్ల వరకు కూడా మేము ఖర్చు చేసినాం అనేసి నేను చెప్పడం జరిగింది సో ఇంతకుముందు ఎప్పుడు కూడా అంత అన్ని అన్ని వందల కోట్లు ఖర్చు చేయదు సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా అంటే ఆరోగ్యం పట్ల ప్రభుత్వం ఎంత దృష్టి సారిస్తున్నదనేసి కూడా మనకు దీని ద్వారా అర్థమవుతూ ఉంది ఈ యొక్క సదే సదవకాశాన్ని మీరు అందరు కూడా ఉపయోగించుకొని సో మా మెడికల్ స్టాఫ్ అందరు కూడా ఎవరైతే వచ్చినారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను సో మీ అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి మనకి వాళ్ళందరి కూడా రక్త నమూనాలు కలెక్ట్ చేసుకోవడమే కాకుండా తర్వాత మనకి మనకు యాక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ సో వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే కూడా వాటి అన్నిటిని కూడా మనము పరిష్కరించే దిశగా కూడా మనము ముందుకు పోవాల్సిన అవసరం ఉంది సో అదంతా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది సో మీ అందరు చేసిన సేవలకు మరొకసారి ప్రభుత్వం ప్రభుత్వం తరఫున డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ

అమలో దిస్తం సస్టైఫై కన్నా నామే లైట్ నలైన కన్నా కుడగరా అప్పుడు మిస్ చేసి నంబర్ అచ్చుకు ఉంది కిట్ ని రే నంబర్ కండి బంద్ అవుతుంది మే చేరగ 잡కుంటావ్ రిసీవ్స్ డిస్కుంటన అది ఆల్్రెడీ శాంపిల్ ఉన్నది శాంపిల్ ని వైల్ పక్కన పెట్టి రాయితే ఇక్కడ తీసుకోవాలి అది పడుతుంది శాం కూడా మరి బ్రహ్మాండంగా దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు రైతులకు అందించడం జరిగింది ఇదే చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఇంకా మున్ముందు చాలా కార్యక్రమాలు చేయడం వారు సిద్ధంగా ఉన్నారు రావు సంక్రాంతి రోజులు రాబో రోజుల్లో మరి వారిని అన్ని రకాలుగా ఆదుకోవాలి ఆ కుటుంబాలను ఆదుకోవాల మంచి లక్ష్యంతో మరి ఈరోజు ఉదయం లేవగానే వంట గ్యాస్ కావాలి ఎప్పుడు ధరలు పెరుగుతున్న సందర్భంలో ఏ ప్రభుత్వం అధికారం కూడా తిరుగుతూ ఉంటాం మరి ఇంకా వెయిట్ చేస్తే అలా వెట్ చేస్తుంది ధరలు పెరిగినా ఇబ్బంది కాకూడదు మరి వారికి ఐదు వందల రూపాయల గ్యాస్